పది రోజులైంది, కానీ బాధిత కుటుంబాల కంటతడి ఆరలేదు. అయిన వాళ్ల రోదనకు అంతులేదు. ఈ విషాదం నుంచి బాధిత కుటుంబాలు ఇంకా బయటపడలేదు. జూన్ పన్నెండున అహ్మద్ అహ్మదాబాద్లో గాల్లోకి ఎగిరిన ఎయిర్ ఇండియా విమానం కేవలం నలభై సెకండ్లలోనే నేలకూలిన దుర్ఘటన ఇంకా పీడకలగానే ఉంది. విమానం క్రాష్ నుంచి డిఎన్ఏ టెస్టుల దాకా, ఆత్మీయుల ఎదురుచూపుల నుంచి అంతిమ సంస్కారాల దాకా ప్రతి దృశ్యం భావోద్వేగ భరితమే.
ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం కూలిన ఘటనలో రెండు వందల డెబ్బై ఐదు నిండు ప్రాణాలు బలయ్యాయి. విమానంలో ప్రయాణిస్తూ అగ్నిజ్వాలల్లో ఆహుతైపోయిన రెండు వందల నలభై ఒక్క మందిలో రెండు వందల పదిహేను మంది గుర్తింపు పూర్తయింది. గుర్తుపట్టడానికి ఏ ఆనవాళ్లూ లేవు. అయిన వాళ్లు చివరిసారి చూసుకోవడానికి మాంసపు ముద్దలు తప్ప మరేమీ మిగల్లేదు. డిఎన్ఏతో గుర్తించి అప్పగిస్తోంది అధికార యంత్రాంగం. డిఎన్ఏ ల్యాబ్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తేనే చాలా సమయం పడుతోంది. అగ్నికీలల్లో అందరి దేహాలు పూర్తిగా కాలిపోవడంతో ఎముకల్లోని కణజాలాన్ని సేకరించి డిఎన్ఏ పరీక్షలు నిర్వహించాల్సి వస్తోంది. అందుకే మృతదేహాల గుర్తింపు ఆలస్యమవుతోంది. దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన Air India Boeing seven eight seven eight Dreamliner one seventy one విమాన దుర్ఘటన తర్వాత భయానక దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. బీజే మెడికల్ కాలేజీకి చెందిన ఐదంతస్తుల భవనాన్ని విమానం ఢీకొట్టింది. దీంతో మూడో అంతస్తు నుంచి విద్యార్థులు ప్రాణభయంతో కిందికి దూకుతున్న దృశ్యాల వీడియోలు తర్వాత బయటకొచ్చాయి. విమానం భవనంపై కుప్పకూలడంతో పెద్ద ఎత్తున మంటలు రేగాయి. రెండు మూడు అంతస్తుల్లో ఉన్న విద్యార్థులు ప్రాణభయంతో కేకలు వేయగా కొందరు దుప్పట్లు, ఇతర దుస్తులను ఒకదానికొకటి ముడివేసి వాటి సాయంతో కిందికి దిగేందుకు, మరికొందరు దూకేందుకు ప్రయత్నించారు. కింద పడిపోతే గాయాలవుతాయని ఈ దృశ్యాలు చూస్తున్నవారు గట్టిగా కేకలేస్తూ వారిని హెచ్చరించారు. విమాన ప్రమాదంతో మెడికల్ కాలేజీకి సంబంధించిన నాలుగు భవనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ముక్కలై మంటల్లో కాలిపోతూనే పక్కనున్న బాయ్స్ హాస్టల్ భవనంపైకి దూసుకెళ్లింది విమాన భాగం. దాంతో రెండు భవనాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి. పరిసరాల్లోని భవనాలను కూడా మంటలు చుట్టుముట్టాయి. ఆ విమానమెక్కిన ప్రయాణికుల్లో ఒకే ఒక్కరు మృత్యుంజయుడిలా బయటపడటం విమాన ప్రమాదాల చరిత్రలోనే ఓ మిరాకిల్గా మిగిలిపోయింది. ప్రమాద సమయంలో సీటు విరిగి విసిరేసినట్లు పడటంతో ప్రాణాలతో బయటపడ్డాడు విశ్వాస్ కుమార్ రమేష్. విమానం కూలే సమయంలో లోపలి పరిస్థితిని కళ్లారా చూసిన ప్రత్యక్ష సాక్షి తనొక్కడే. విశ్వాస్ కుమార్తో పాటు ప్రయాణిస్తున్న అతని సోదరుడు అజయ్ అదే విమానంలో మృత్యువాత పడ్డాడు. విమాన ప్రమాదంలో మృత్యుంజయుడైన విశ్వాస్ కుమార్ బ్యాండేజీలతోనే సోదరుడి అంత్యక్రియల్లో పాల్గొన్న దృశ్యం అందరినీ కలిచివేసింది. విశ్వాస్ ప్రాణాలతో బయటపడ్డందుకు ఆనందించాలో, అజయ్ మరణంతో బాధపడాలో తెలియని విచిత్ర పరిస్థితి అతని కుటుంబానిది. కుటుంబ సభ్యులను ఓదారుస్తూ అంతిమయాత్రలో ముందుకు సాగాడు ఆ మృత్యుంజయుడు. ఏమో విశ్వాసలాగే ఇంకెవరన్నా అదృష్టవశాత్తు బయటపడ్డారేమోనని చివరిదాకా అయిన వాళ్ల ఆశ. కాని ఆ ఒక్కడు తప్ప ఏ ఒక్కరూ మిగల్లేదు. ఎవరినీ గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు. బంధువుల రోదనలు మిన్నంటాయి. అన్నీ మాంసపు ముద్దలే. డిఎన్ఏ తేలేదాకా తమవారి అవశేషాలు గుర్తించలేని పరిస్థితి ఆత్మీయుల గుండెల్ని పిండేసింది.
ప్రయాణికులతో పాటు నేలపై ఉన్న మెడికోలను మృత్యువు కాటేస్తుందని ఎవరూ ఊహించలేదు. కుప్పకూలిన ఎయిర్ ఇండియా విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్ని ఢీకొట్టి ఇరవై ఎనిమిది మంది మెడికోల ప్రాణాలు తీసింది. బిల్డింగ్ని నిట్ట నిలువునా చీల్చేసింది. బిల్డింగ్ను బలంగా ఢీకొట్టగానే విమానం పెద్ద శబ్దంతో బ్లాస్ట్ అయింది. దాంతో మెడికల్ కాలేజ్ హాస్టల్లోని ఇరవై నాలుగు మంది మెడికోలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ఆ తర్వాత మరో నలుగురు మృతి చెందారు. మంటల తీవ్రతతో మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. ఇంత పెను విషాదంలోనూ ఓ అద్భుతం జరిగింది. నమ్మలేని నిజం, నమ్మక తప్పని నిజం. విమాన ప్రమాదంలో అందరూ మాడి మసైపోయారు, ఒక్కరు తప్ప. సామాన్లు, పరికరాలు అన్నీ బూడిదయ్యాయి. కాని ఆ ఒక్క పుస్తకం తప్ప. అదే ప్రపంచానికి జీవన సారాన్ని ప్రబోధించిన భగవద్గీత. అంత ఘోర ప్రమాదంలోనూ చెక్కు చెదరకుండా దొరికింది పవిత్ర గ్రంథం. పైన అట్ట కాస్త కాలిందంతే, మిగిలిన పేజీలన్నీ అలాగే భద్రంగా ఉన్నాయి. ఇది నిజంగానే అద్భుతమనే ప్రచారం సోషల్ మీడియాలో వైరల్ అయింది.